ఈ 10 ఏళ్ళు నింపుకొని 11వ సంవత్సరం వచ్చేసరికి ఒక కార్పొరేట్ లెవెల్లో మన భాస్కర్ ట్రావెల్స్ మీ ముందుకు వస్తుంది. ఈ రోజు నుంచి మనం బ్యాంకింగ్ లోన్స్, పర్సనల్ లోన్ కావాలన్నా లేదా బిజినెస్ లోన్, హోమ్ లోన్ ఏది కావాలన్నా మన భాస్కర్ ట్రావెల్స్ నందు అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem.
Smart TV news కి స్వాగతం. ఏ పార్టీకైనా సీనియర్ కార్యకర్తలు చాలా ముఖ్యం. పదవుల కోసం అజమాయిషీ చలాయించే నాయకులు ఉంటారేమో గానీ కార్యకర్తలుండరు. కార్యకర్తలు లేకుంటే ఏ పార్టీ అయినా నిండా మునగడం ఖాయం. అందుకే ఆ కార్యకర్తకు తగిన విలువివ్వాలి. ప్రస్తుతం జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో tdp కూడా అదే బాటలో నడుస్తుందా అంటే అవుననే మాటలు వినిపిస్తున్నాయి. ఏలూరు జిల్లాలోని chintalapudi నియోజకవర్గమే అందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. chintalapudi నియోజకవర్గ tdp కి కంచుకోట. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కేవలం 3 సార్లు మాత్రమే tdp కి ఎదురుదెబ్బ తగిలింది. దీనిని బట్టి chintalapudi లో tdp ఎంత పట్టుందో తెలుసుకోవచ్చు. 2004 వరకు chintalapudi నియోజకవర్గంలో ఎదురులేని నాయకుడిగా ఉన్న కోటగిరి విద్యాధరరావు ఆ తర్వాత పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారు. ఆ తర్వాత 2014లో పీతల సుజాత కూడా భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఆ తర్వాత ఆమె మంత్రి పదవిని సైతం సాధించారు. అదే సమయంలో ఏలూరు ఎంపీగా ఉన్న మాగంటి బాబు, పీతల సుజాత మధ్య వర్గపోరు మొదలైంది. ఈ వర్గపోరులో సుజాతను టార్గెట్ చేస్తూ వచ్చారు. ఆఖరికి ఆమె మంత్రి పదవిని సైతం తొలగించారని స్వయాన పీతల సుజాత ఆరోపించారు. అయితే ఈ పరిణామాలలో పీతల సుజాత వర్గాన్ని కూడా పార్టీ నుంచి దూరంగా ఉంచారనే సమాచారం. దీంతో వేల మంది ఆమె అండగా ఉన్న కార్యకర్తలు పార్టీకి దూరంగా ఉన్నారు. అప్పటి జిల్లా అధ్యక్షురాలు తోటా సీతా మహాలక్ష్మి సహకారంతో 2019లో సుజాతకు టికెట్ ఇవ్వకుండా అడ్డుపడ్డారు. టికెట్ ఇస్తే సుజాత ఓడిపోతుందంటూ చంద్రబాబుకు నివేదికలు పంపారు. మాది బాధ్యత, భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని tdp అధిష్టానానికి భరోసా కల్పించారు. దీంతో బాబు వర్గం చూపించిన డాక్టర్ కర్రా రాజారావుకు టికెట్ ఇప్పించారు. కానీ అనుకున్నది ఒకటి అయిందొకటి అన్నట్లుగా రాజారావు 36,000 ఓట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయారు. ఆ తర్వాత కర్రా వివిధ కారణాలతో పార్టీకి దూరంగా ఉండడం, అనారోగ్య కారణంతో మరణించడం జరిగింది. అప్పటి నుంచి chintalapudi నియోజకవర్గంలో tdp కి ఇన్ఛార్జిని కూడా నియమించలేకపోయింది అధిష్టానం. దీంతో కార్యకర్తలే నాయకులుగా ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపించారు. 2024 ఎన్నికలకు ముందు మళ్లీ టికెట్ ఆశిస్తూ అనేక మంది ఆశావాహులు తెరపైకి వచ్చారు. వీరిలో ఆఖరిగా ఎన్ఆర్ఐ సొంగ రోషన్ కుమార్ కు అధిష్టానం అవకాశం కల్పించింది. ఎవరొచ్చినా పార్టీని గెలిపించుకుందామని కార్యకర్తలకు మళ్లీ నిరాశ ఎదురైందనేది తాజా పరిస్థితులను బట్టి తేటతెల్లమవుతుంది. కేవలం కొంతమందితోనే సొంగ రోషన్ కార్యక్రమాలు కొనసాగుతున్నాయని సీనియర్ నాయకులు అనేక సందర్భాల్లో బహిర్గతంగా ఆరోపణలు గుప్పించారు. దీంతో వారి వెంట ఉండే కార్యకర్తలు కూడా నిరాశకు గురవుతున్నారు. ఎవరినీ పట్టించుకోవడం లేదని, కనీసం మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వడం లేదనేది కార్యకర్తల ఆవేదన.
అప్పుడే ఎమ్మెల్యే అయిపోయినట్లుగా సొంగా రోషన్ ప్రవర్తిస్తున్నారని, రేపు ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత తమను పట్టించుకుంటారా అని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జంగారెడ్డిగూడెంలో శనివారం tdp క్యాంపు కార్యాలయ ప్రారంభోత్సవంలో సీనియర్ నేత ముస్తఫా తన ఆవేదన వెలిబుచ్చారు. పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడుతున్న సీనియర్ నాయకులకు తగిన గుర్తింపు ఇలువలేదని ఆయన తెలియజేశారు. ప్రోటోకాల్ ప్రకారం బీసీ, మైనారిటీ వర్గాల వారికి అన్ని విషయాల్లో గుర్తింపు కల్పించాలన్నారు. అలాగే పార్టీ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్లడం లేదని కొందరు పార్టీ కార్యకర్తలు కూడా ఆరోపించారు. అంతేకాకుండా తమకు కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదని కొందరు చెప్తున్నారు. జంగారెడ్డిగూడెంలో పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా అభ్యర్థి సొంగా రోషన్ పట్టణంలో ర్యాలీ చేపట్టారు. కానీ గతంలో పోల్చుకుంటే ఈ ర్యాలీ ప్రజలను అంతగా ఆకట్టుకోలేదనే తెలుస్తుంది. గత మున్సిపల్ ఎన్నికల్లో tdp చేపట్టిన ర్యాలీ బహిరంగ సభలకు వేలాదిగా పార్టీ కార్యకర్తలు హాజరవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో సొంగా రోషన్ విజయంపై అనుమానాలు వెంటాడుతున్నాయి. chintalapudi లో ప్రస్తుతం tdp కి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, కానీ కార్యకర్తలు, నాయకుల్లో నెలకొన్న అసంతృప్తి కారణంగా పార్టీకి నష్టం జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో chintalapudi లో tdp ఇదే విధంగా ముందుకు సాగుతుందా లేదా సమస్యలను అధిగమించి ప్రజామద్దతు పొంది విజయం వైపు దూసుకుపోనుందా అన్నది వేచి చూడాలి.
హైయెస్ట్ మెజార్టీ తెలంగాణ టౌన్ నుంచి 7,000 నుంచి 10,000 తీసుకొస్తాం. దాంట్లో ఎటువంటి డోకా లేదు. దానికోసం ప్రతి ఒక్కళ్ళం కష్టపడతాం. ప్రతి ఒక్కళ్ళం కూడా నిద్రాలు మాని అందరూ ఐకమత్యంతో పనిచేస్తాం. దాంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి, రోషన్ గారిని ఎమ్మెల్యేగా చూసుకోవడానికి అందరం కష్టపడి గెలిపించుకుంటాం. మాకు తగిన గౌరవం ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖం కోరుకుంటూ, గారు ఇది ఎప్పుడు మాట్లాడాలి? మీరు రెండు లేకపోతే మీతో మాట్లాడతాం. మీకు అవమానం అనిపించట్లేదా? జనాలు కాబట్టి వస్తుంది. దయచేసి అర్థం చేసుకుని కోరుతూ తెలుగుదేశం పార్టీకి గెలిపించవలసిన.
మా ఊళ్ళో మా ఊళ్ళో తిరిగినట్టు అసలు పేపర్లో కూడా రాలేదండి.
దయచేసి కూర్చో కూర్చో కూర్చో. ముస్తాఫా గారు 1-2 సార్లు మాకు సూచనలు చేశారు. మేము కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అయినా సరే జరిగిన పొరపాటుకి మేము క్షమాపణ కోరుతూ తదుపరి ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, దయచేసి చిన్న చిన్న లోపాలు, మన మానవులం లోపాలు జరుగుతూ ఉంటాయి.